స్వాతిముత్యం సినిమాకి ఆస్కార్ ఎంట్రీ,
ఆస్కార్ ఎస్
అవును.
ఒక తెలుగు సినిమా ఫీల్డ్ నుంచి ఒక తెలుగు సినిమాకి ఆస్కార్ ఎంట్రీ అనేది ఇండియా నుంచి రావటం అనేది ఫస్ట్ టైం అది.
హ్మ్. ఫస్ట్ టైము. హ్మ్.
సౌత్ ఇండియా నుంచి సార్.
సౌత్ ఇండియా నుంచి.
యా, సౌత్ ఇండియా, మన తెలుగు.
సౌత్ ఇండియా సౌత్ తెలుగు తెలుగు సినిమానే, కానీ సౌత్ ఇండియాలోనే అప్పటివరకు ఏ సినిమా కూడా నామినేట్ అవ్వాలి, ఇది
తెలుగు, తెలుగు. తెలుగు సౌత్. ఆ!
ఓకే ఓకే
ఆ!
పార్టిసిపేట్ చేయలే. అలా చూసుకున్నా కూడా సౌత్ ఇండియా నుంచి ఫస్ట్ ఫిల్మ్
హ్మ్.
ఓకే.
అది.
అది పార్టిసిపేట్ అయింది అండి. అక్కడ వాళ్ళు పంపించారు, వాళ్ళు నీట్గా ప్యాక్ చేశారు సర్టిఫికెట్. అంటే ఒక స్టేజ్ వరకు వెళ్ళి అది ఆ స్టైల్ ఆఫ్ అవార్డ్స్ తీసుకోవడమే, క్యాంపెయినింగ్ చేయాలి సార్.
పార్టిసిపేషన్ సర్టిఫికేట్. హ్మ్.
అక్కడ ప్రమోషన్స్ చేయాలి, అకాడమీ మెంబర్స్ అందరి దగ్గరికి వెళ్ళి ప్రెస్ మీట్లో పెట్టాలండి. చాలా పెద్ద తతంగం ఉండేది అప్పుడు. మాకు దాని మీద అంత పెద్ద అవగాహన తక్కువ అండి.
అంటే అప్పుడు అసలు ఆ రూట్ తెలియదు.
రూట్ అసలు టోటల్‌గా తెలీదు.
రూట్ తెలుసు కానీ మనకి అవగాహన తక్కువ దాని మీద.
అదే
హ్మ్.
రూట్ ఉంది, ప్రింట్ నేనే వెళ్ళి బాంబే తీసుకెళ్ళి అక్కడి నుంచి నేను సబ్ టైటిలింగ్ చేయించేది పంపించాలి అని చేసామండి. బట్ ఇదే ప్లస్ ఇంకోటి ఏంటంటే అప్పట్లో ఒకే అవార్డు ఉండేదండి, best foreign language film award అని ఒకటే ఉండేదండి.
best foreign language. అవును.
తర్వాత తర్వాత అప్పుడు ఏ అవార్డ్స్ లేవండి అప్పుడు అదర్ అదర్ కంట్రీకి.
దానికి టెక్నికల్ అవార్డ్స్ లేవు. హ్మ్.
ఇప్పుడు కూడా ఆ కేటగిరీకి వెళ్తే లేదు కదా, మనం సపరేట్గా అప్లై చేసుకోవాలి కదా.
కాదు సార్, కాదు సార్, ఇప్పుడు అక్కడ రిలీజ్ అవ్వాలి సార్ డైరెక్ట్గా సినిమా.
అవును సార్, అక్కడ పర్టికులర్గా లాస్ ఏంజల్స్లో రిలీజ్
ఆ!
ఎస్,
అవ్వాలి, సినిమా స్క్రీనింగ్ అవ్వాలి, జ్యూరీ మెంబర్స్కి స్క్రీన్ చేయాలి, చాలా
హ్మ్. హ్మ్.
అవును, చాలా పెద్ద తతంగం ఉందండి
తతంగం ఉంది అసలు.
హ్మ్. హ్మ్.
అప్పుడు. మిగతా అవార్డ్స్కి ఎలిజిబుల్ అనమాట.
అవును.